రేణుకాస్వామి హత్య కేసులో ప్రముఖ నటుడు దర్శన్ రెండో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. నటి దర్శన్ స్నేహితురాలు పవిత్ర గౌడ మొదటి నిందితురాలు. దర్శన్ను కాపాడేందుకు అతని భార్య విజయలక్ష్మి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. లాయర్ని నియమించి దర్శన్ను విడుదల చేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఆమె పలువురు న్యాయవాదులను కలుస్తూ ఉన్నారు. కానీ ఈ క్రమంలోనే ఆమె కూడా అడ్డంగా బుక్ అయ్యారు. అసలు విషయం ఏంటంటే, గత ఏడాది జనవరిలో మైసూర్లోని దర్శన్ ఫామ్ హౌస్ పై పోలీసులు దాడి చేసి దర్శన్ అక్రమంగా ఉంచిన బార్ హెడా గూస్ అంటే మంగోలియా జాతికి చెందిన లేత బూడిద రంగు పక్షులను స్వాధీనం చేసుకున్నారు. ఈ పక్షులను దాచి ఉంచటం చట్టరీత్యా నేరం. దీంతో పక్షులను స్వాధీనం చేసుకున్న అటవీశాఖ Vijayalakshmi Darshan, manager Nagaraju, Mysore farm house యజమాని దర్శన్లపై కేసు నమోదు చేసి విచారణకు పిలిచింది. ఈ కేసులో Vijayalakshmi A1, Nagaraju A2, Darshan A3గా చేర్చింది. కానీ ఎవరూ విచారణకు రాలేదు. అయితే ఇప్పుడు ఇదే కేసుకు సంబంధించి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు అటవీశాఖ రెడీ అవుతోంది. ఇప్పటికే ఓ హత్య కేసులో ఇరుక్కున్న దర్శన్పై తాజాగా అటవీశాఖ కూడా కేసు నమోదు చేసింది. ఈ కేసులో విజయలక్ష్మి A1గా ఉండడంతో ఆమె కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అనేది ఇప్పుడు అంతటా ఆసక్తిగా మారింది.